Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ మళ్ళీ ఇంకొక కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ప్రాన్స్ కర్రీ. ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. దానికోసం నేను ముందుగా పావు కేజీ ప్రాన్స్ తీసుకున్నాను. ఇందులోకి ఉప్పు పసుపు వేసుకుని మిక్స్ చేసుకుని మ్యారినేట్ చేసుకోవాలి ఒక half an hour. Half spoon పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకుని ప్రాన్స్ని ఇలా బాగా మిక్స్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాన్ కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని పాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. అంటే నాలుగు లవంగాలు, కొద్దిగా చెక్క, రెండు ఇలాచి వేసుకుంటే సరిపోతుంది. మసాలా దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఒక ఆనియన్ ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ బ్రౌన్గా వేగిన తర్వాత ఒక త్రీ పచ్చిమిర్చి తీసుకుని ఇలా స్లిట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం దోరగా వేగేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత టూ మీడియం సైజ్ టొమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టొమాటోలు బాగా స్మాష్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని కుక్ చేసుకుంటే తొందరగా స్మాష్ అవుతాయి. బట్ సాల్ట్ చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే మనం ప్రాన్స్ మ్యారినేషన్ అప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకోండి. సో ఇలా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ టమోటాలు ఇలాగే మగ్గిన తర్వాత మూత తీసుకుని ఇలా మిక్స్ చేసుకోవాలి. టొమాటోలు బాగా స్మాష్ అయిపోయాయి. సో ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిస్తే చాలు, ఇలా బాగా స్మాష్ అయిపోతాయి. ఇప్పుడు ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం. కారం చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని ఇలా మిక్స్ చేసుకోవాలి. టొమాటోలు మసాలాలు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
సో ఇలా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ బాగా కుక్ అయిన తర్వాత మూత తీసుకుని ఒకసారి ఇలా మొత్తం కలుపుకోవాలి. సో ప్రాన్స్ కూడా కుక్ అయిపోయాయి. టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ కుక్ అవనివ్వాలి. సో టెన్ మినిట్స్ ఇలా కుక్ అయిన తర్వాత ఒకసారి మూత తీసుకుని చూసుకుందాము. చూసారు కదా, చాలా బాగా కుక్ అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది కర్రీ మొత్తము. సో ఇలా మిక్స్ చేసుకుని ఒకసారి ఒక ప్రాన్ తిని చూస్తే మనకు తెలుస్తుంది కుక్ అయిందా లేదా అని. లేకపోతే ఇలా పెట్టుకుని ఇలా కట్ చేస్తే ఇలా కట్ అయిపోయిందంటే ప్రాన్ కుక్ అయిపోయినట్లు. So prawn curry ready. So ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన tasty prawn curry ready. So ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది prawn curry. So prawn curry ready. అలాగే వేడివేడి అన్నం కూడా రెడీ అన్నమాట. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి ప్రాన్ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది.